రత్న మమ్మీ న్యూ ఛానల్ పెట్టారా? పెట్టారు, నిన్నే చెప్పారు. <laughs> ఏంటి స్పెషల్ ఈరోజు? మామిడికాయ ఎర్రట్లు బంగాళాదుంప మాది. బిందు గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు Ratna sister. Old channel delete చేశారు, చేసేసారంట. అదే బాధ అనిపించింది నాకు. ఒకసారేమో వీడియోలు తీసేశారు నిరుడు, నిరుడు మొత్తం వీడియోలు తీసేశారు. ఈ సంవత్సరం ఛానల్ తీసేసారు. ఏంటో మరి ఎందుకు తీసారండి? అయ్యో. హాయ్ ఆంటీ గారు. హాయ్ హాయ్ మా. శుభ మధ్యాహ్నం. భోజనం అయిందా? భోజనం చేశారా? చేసేసా. అయ్ నువ్వు కూడా బ్లూ వచ్చింది, ఎలా వస్తున్నాయి ఏంటి నీ ఎలా? అది డాట్ పోయింది. కోపం వచ్చి మా మీద కోపం వచ్చిందా? అయ్యయ్యో చాలా కష్టపడ్డా ఏమండి అంత సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలంటే ఎంత కష్టం మీకు తెలీదా? ఎందుకు చేశారు? ఒక లైవ్లో మాకన్నా ఒక మాట చెప్పకపోయారా? నేను మా రాధనే అత్తమాలు తిడతా ఉంటా, నువ్వు చేయకపోయినా అలా ఉంచాల్సింది అంట. అదే ఐదు వేలతో తీసేసింది. ఇప్పుడు కావాలంటే ఎలా వస్తారు? మళ్ళీ కష్టపడాలి కదా. అవును బిందు, ఏం చేయను. ఎందుకు ఒకళ్ళ మీద కోపంతో పెట్టలేదు కదా మీరు. మన కోసం మనం పెట్టుకున్నాం, ఒకళ్ళ గురించి మనం ఎందుకు ఛానల్ వదులుకోవాలి? మన ఛానల్లో ఏ అందరికీ వస్తుంది బ్లూ. Thank you. <laughs> నాకు నచ్చింది ఇది. వైలెట్ వైలెట్ ఎందుకు అలా చేశారు మమ్మీ? నిన్నటి నుంచి నేను అందరినీ అంటున్నా, అయ్యో రత్న గారు ఇలా చేశారు, ఇలా చేశారు, ఇలా చేశారు. ఐరా శ్యామల ఏ డాట్ పోయింది, బ్లూ వచ్చింది అక్కడ. హాయ్ అమ్మా, hi sub, hi Abhi, hi Varalakshmi, hi hi. ఏటి అందరికీ రావట్లేదా బ్లూ? అగ్ర వైలెట్ వైలెట్. అందరి లైవ్లో చూస్తున్నాను, అయ్యో నా లైవ్కి ఎందుకు రావట్లేదు ఇలాగా అనుకుంటున్నా. అభికి వచ్చింది అదిగో. హాయ్ అమ్మా, భోజనం చేశారా? తినేసారా? ఏమి బ్లూ మమ్మీ? బ్లూ కాదురా వైలెట్. పోనీలేండి ఇంకా అయిపోయింది కదా. అవునులే ఇంకా అయిపోయింది, ఏం చేయలేం కదా, ఇంకా అయిపోయింది వదిలేయడమే. ముందు రత్న గారికి వచ్చింది నా లైవ్లో ఆ బ్లూ. మరే నీకు రాలేదేంటి బిందు? ఓహో సబ్ ఇది మోనిటైజేషన్ అవ్వనోళ్ళకి వస్తుందా ఏటలాగా? ప్రేమకు వచ్చిందా? ప్రేమకు రాలేదు. ప్రేమ తిన్నావమ్మా? అదిగో నీకు వచ్చింది. అయ్య బాబోయ్ ఏంటిది, నాకు భలే హ్యాపీగా ఉంది అలా. అయ్యో రత్నమ్మ ఎందుకు ఛానల్ డిలీట్ చేశారు? అదే కదా, దగ్గరుంటే అడుగుదును మరి. మనం లైవ్లోని ఎక్కువ ఏం మాట్లాడతాం, ఏంది ఏంది వెరైటీగా ఉంది అదే కదా అమ్మ. అన్ని లైవ్లో చూస్తున్నాను నేను, ఏంటి నా లైవ్లో ఎందుకు రాదు ఇలాగా, నా లైవ్లో ఎందుకు రాదు అనుకున్న ఇవాళ పంపించారు బయటికి వాళ్ళు. ఏమో నాకు తెలియదు మమ్మీ.
బాగున్నారా? తిన్నారా? అమ్మ నాని తిన్నా, నువ్వు తిన్నావా? అందరూ తిన్నారా? అడుగుతలేదు, ఈ వైలెట్ పిచ్చిలో ఉన్నాను. అయ్యో ప్రేమగా వచ్చేసింది, నేను చపాతీ తింటున్నా. అవునా ఏమ్మా చపాతీ? ఓయమ్మో ఏంటిది మమ్మీ, ఏ హ్యాపీగా ఉంది అన్ని లైవ్లో చూస్తుంటే నాకు కుళ్ళు వచ్చేస్తుంది, నాకెందుకు రావట్లేదని ఇవాళ వచ్చేసింది వచ్చేసింది. హాయ్ హేమక్క. <laughs> పిల్లలు ఎలా ఉన్నారు బిందు అని అడుగుతున్నారు రత్న సిస్టర్. అమ్మగారు నేనెవరు? నువ్వా? నువ్వు హైబ్రిడ్ పిల్లవి. అమ్మమ్మ గారు రాజు కూడా వచ్చేసాడు. రాజు చూసా ఇవాళ. ఆ పామేటమ్మా? తిన్నారా? తినేసా. అమ్మగారు తిన్నారా? అందరూ తిన్నారా? హాయ్ హలో హలో అంటుంది Ramani. Hi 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 Ramani గారు welcome welcome. Hybrid పిల్లకి welcome, నానికి welcome, అందరికీ welcome. నేను చూసాను మమ్మీ. ఏం చూసావు? కానీ ధనా సిస్టర్ బిందు మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. కానీ ధనా సిస్టర్ బిందు ఏముందిలేండి, ఏదో వస్తాం ఒక లైక్ ఇస్తాం. సపోర్ట్ అంటే నిజంగా ఎప్పుడు చేసాం చెప్పండి? ఏదో రెండు అంటే లైవ్లు ఎక్కువైపోయినాయండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నా కళ్ళేమో కొంచెం తేడా వచ్చేసింది, నీళ్లు కారిపోతున్నాయి. అందుకు ఎక్కువసేపు ఉండలేకపోతున్నాయి ఎవరి లైవ్లో అన్న అదొక ప్రాబ్లం అయిపోయిందండి. పిల్లలేమో తిట్టుతున్నారు, కళ్ళు ఏదన్నా అయితే ఏం చేస్తావని. కొంచెం నీరు కారటం తగ్గిపోతే నాకు హ్యాపీనే. అందరూ భోజనం చేశారా అంటుంది శ్యామల. మీరు అలా చేయడం నచ్చలేదండి ఏమైనా కానీ. నాకు రావటం లేదేంటి మమ్మీ? ఒరే నీ ఛానల్ మోనే అయింది కదా, రాదేమో, అదే ఏదో జరుగుతుంది. నీ ఛానల్ మోనీ అయి అయ్యో ఇదేంటి వెంకన్న బాబు వచ్చాడు సడన్గా. ఓ నమో వెంకటేశాయ. అబ్బో ఉండు బాబు వెంకన్న బాబు ఒక నిమిషం. <laughs> వెంకన్న బాబు వచ్చేసాడు. తీస్తా, కన్ఫ్యూజ్లో ఉన్నాను ఒక్క నిమిషం. ఓ బాబా.